పచ్చి అబద్ధాలు బయట మాట్లాడిండ్రు, నిన్న అసెంబ్లీలో మాట్లాడిండ్రు. ఇప్పుడు నేను సాక్ష్యాధారాలతో సహా రుజువు చేస్తా. అసలు ఈ కృష్ణానది పరివాహక ప్రాంతం మనది 68, తెలంగాణకి ఇచ్చింది కేవలం 34%. మరి ఉమ్మడి రాష్ట్రంలో చూస్తే మనకిచ్చింది 34, 66.
ఇది పరివాహక ప్రాంతము కేటాయింపు.
అది ఇది పరివాహక ప్రాంతం 68, 32, బట్ నీటి కేటాయింపులు చూస్తే 34, 66. అసలు ఈ 299 ఎక్కడి నుంచి వచ్చింది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు 60 ఏళ్లలో కేటాయించిన నికర జలాలు 299 టీఎంసీలు. ఇది నేను చెప్తలేను. Information furnished with reference to the MLAs letters AP Reorganisation Act Bill 2013. ఇది ఆ బిల్లులోనే పెట్టింది. ఇది శాసనసభలో పెట్టి ఏపీ రీఆర్గనైజేషన్ బిల్ 2013లో ఇది భాగం. అంటే ఆనాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణకు కేవలం 299 టీఎంసీల నికర జలాలు మాత్రమే కేటాయించిండ్రు. ఇది వాళ్ళ ద్రోహం. మీరు ఇక్కడ ఫస్ట్ మీటింగ్ ఇది పదే పదే ఏం చెప్తున్నారు? కేఆర్ఎంబిలో 2015-16లో పోయి వీళ్ళు ఒప్పుకొని వచ్చిండ్రు, 299కి ఒప్పుకున్నారు అన్నారు. మీకు ఇంకా బాగా అర్థం కావడానికి ఇది 20th June 2015 minutes of the meeting. In this, ఇది ఇక్కడ చూడండి ఒకసారి yellow. In this regard he highlighted that the KWDT award the erstwhile state of Andhra Pradesh has been allocated 811 TMC utilization in various projects as en bloc. However, as per the arrangements decision taken by the erstwhile state of Andhra Pradesh, allocation in both the parts of the state came to be 512 TMC Andhra Pradesh and 299 TMC to Telangana. ఇంత స్పష్టంగా అక్కడ ఇది చెప్పడం జరిగింది. ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఈ 512 ఆంధ్రాకు, 299 తెలంగాణ కేటాయించారు. It was agreed in the meeting that the figures share of the ratio of the two states as mentioned in the list of projects dated 18/10/2013. చూడండి, 18/10/2013 ఏంది? మీరు బ్యాక్ పోతే కనబడుతుంది. ఇగో ఇది 18/10/2013 ఈ bill. 18/10/2013 may be followed as the working arrangements for the current year only, without prejudice to the rights of the two states about the entitlements which have been raised or to be raised before any appropriate forum. Thereafter, ఇది కూడా చూడండి important.
Thereafter, project related issues were discussed and following working arrangements for the year 2015-16 only were agreed as a temporary measure. As a temporary measure. తాత్కాలిక సర్దుబాటు.
అది వాళ్ళు చెప్పిందే.
ఇది ఇక్కడ కూడా చూడండి. The entire arrangements agreed for the current year would be without any prejudice to the stand of both states before any forum. ఇప్పుడు ఈ ఆదిత్యనాథ్ దాస్ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి, ఈయన అడ్వైజర్ గారు, తెలంగాణ ద్రోహి, తెలంగాణకు అన్యాయం చేసిన దాస్ ఆ రోజు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి సంతకం పెట్టిండు. ఈ మీటింగ్లో ఆనాడు మన CWC retired chief engineer R Vidyasagar Rao గారు ఆ మీటింగ్లో పాల్గొని జాగ్రత్తగా ఈ తాత్కాలిక ఒప్పందం, తాత్కాలిక అరేంజ్మెంటు ఇది ఏ కోర్టు ముందు కానీ ఎక్కడ కానీ చెల్లదు, ఎనీ ఫోరం ముందని చాలా జాగ్రత్తగా ఆ రోజు విద్యాసాగర్ రావు గారు దీన్ని డ్రాఫ్ట్ చేయించిండ్రు. ఇది arrangement. There is a difference between arrangement and agreement. Arrangement అనేది తాత్కాలిక ఏర్పాటు, సర్దుబాటు. అగ్రిమెంట్ అంటే ఒప్పందం. ఇక్కడ రాసింది ఏంది? It is clearly mentioned, it's a arrangement. It's only a temporary arrangement, it is not agreement.
అది కూడా ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ ఉమ్మడి.
ఆ అరేంజ్మెంట్ కూడా ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది? 2013 ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ బిల్లు తయారు చేసేటప్పుడు ఆనాటికి తెలంగాణకు 299 నికర జలాలే ఉన్నాయి కనుక ఆ టెంపరీ అరేంజ్మెంట్ చేసుకోవాల్సి వచ్చింది. అంటే అసలు ఈ 299కు కారణమే నాటి కాంగ్రెస్. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు నికర జలాలు కేటాయించకపోవడం వల్లనే తెలంగాణకు ఈ అన్యాయం జరిగింది.
తెలంగాణకు నికర జలాలు కేటాయించక.